అల్లుడికి నత్తుంది, వంటవాడికి నత్తుంది. ఓ, తను నత్తివాడైనందువల్ల వంటవాడు కూడా నత్తివాడై ఉండాలని డిసైడ్ చేసుకున్నట్టున్నాడే మీ అల్లుడు. ఏమల్లుడు? వంటవాడా? ఏమల్లుడు?
అవును.
అవును, అన్న గురించి గొప్పలు చెప్పుకోవడం ఇష్టం ఉండదు. అంత మంచి అల్లుడు ఇతను.
ఛే, ఇంత మంచి అల్లుడు దొరికినందుకు నువ్వెంతో పుణ్యం చేసుకుని ఉండాలరా. ఎంత మంచి మనసు, ఎంత మంచి మనసు. కానీ నాకు సందేహం, పాకడం కూడా రాని పసివాడు మేడ మించి ఎలా కింద పడ్డాడు? నువ్వే చెప్పాలి అల్లుడు. ఓ ట్రబులా?
అదే
స్టార్ట్ చేసేవనా?
ఆయన ఎలా చెప్తారు? ఆయనగా చేజారి కింద పడేశారు. ఆ బాధతో మాటే రావడం లేదు.
సరే సరే వదిలే, నువ్వు మళ్ళీ గుర్తు చేయకు. అదృష్టం కొద్దీ వంటవాడు అక్కడ ఉన్నాడు కనుక పిల్లాడు బతికిపోయాడు. అదే 10,000.
ఆ షాకు తట్టుకోలేక అలా కళ్ళు మూసుకున్నాను.
వెంటనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కల్లోకి వచ్చుంటాడే, మనవడి పేరు నాస్తంతా రాసేయమని చెప్పేసి ఉంటాడే.
అలా వచ్చినా పర్వాలేదు, నా మనవడు సుబ్రహ్మణ్యేశ్వరుడు రూపంలో వచ్చి బిచ్చమెత్తుకున్నట్టుగా వచ్చిందయ్యా.
అయ్యగారు, ఏ రోడ్లో బెచ్చమెత్తుకున్నట్టు కలగన్నారు?
ఏ రోడ్డో తెలియలేదు, కానీ ఏదో ఒక సిగ్నల్ పక్కని గుర్తు.
ఎందుకు అడుగుతున్నానంటే పగలైతే ట్యాంక్ బండ్ సిగ్నల్ కాడా, రాత్రి అయితే ఫిలిం నగర్ కాడా.
ఏంటి నువ్వనేది?
సాధారణంగా బిచ్చమెత్తుకునే వాళ్ళు పగలొక ఏరియాకి రాత్రి ఒక ఏరియాకి వెళ్తారుగా, ఆ విషయం చెప్పుంటుంది అనుకుంటా.
నువ్వెవరమ్మా?
నేనా పై పిల్లని.
నువ్వు పనిపిల్లవా? జానకి ఫ్రెండ్ అనుకున్నానే నేను. ఏంటిది, అల్లుని చూస్తే వంటవాళ్ళ ఉంటాడు, వంటవాడిని చూస్తే అల్లుళ్ళ ఉంటాడు, పని పిల్లని చూస్తే డబ్బుల దానిలా ఉంటుంది. అబ్బా, అంతా కన్ఫ్యూజన్. డాక్యుమెంట్స్ వస్తే ఇచ్చి పంపించు, నేను బయలుదేరతాను.
అయ్యయ్యో, ఏంటి బాబు ఇది? అట్టగైతే పిల్లాడి పేరు మీద ఆస్తి అంతా ఇయ్యాలి రాసియట్లేదా?
దీనికేం తక్కువ లేదు. నోట్లో మాట నోట్లో ఉండగానే సౌండ్ మాత్రం వస్తుంది అనకొండలాగా. నేను బయలుదేరతాను రా, వస్తాను రా.
అదే శ్రీశైలం, అదే కదా.
అప్పుడే వచ్చేసారు. అయ్యో, లాయర్ వెళ్ళాడనుకుంటే కేసు వచ్చింది.
ఏంటి
కేసా?
కేసు కాదు, లూసు.
రే, మనకు పోటీకి ఎవడో వస్తున్నాడు రా.
అయ్యో, లూసే కాదు, అతని పేరు శ్రీశైలం, సెక్యూరిటీ శ్రీశైలం. అనుమానాల పుట్ట, కుక్కలాగా వాసన పట్టేస్తాడు నా మేనమావ.
అప్పుడు కుక్క మామయ్యని పిలవచ్చు.
అయ్యో, హాయ్ మామయ్య.
నాకు అనుమానం ఉండేది, కానీ ఇప్పుడు లేదు.
మొదలెట్టావా?
జానకిని పెళ్లి చేసుకునేవాడు మంచివాడా లేకపోతే చెడ్డవాడా అని. గెడ్డం సూపర్, నువ్వేగా? వంటవాడా? శ్రీశైలం సిగ్గుచేటురా, సిగ్గుచేటు.
పర్వాలేదు సార్.
మా వారు ఈయన.
బ్రదర్, గడ్డం లేకుండానే సూపర్.
Okay, thank you.
వంటవాడికి నచ్చుంది, నీకు నచ్చుందా?
అతను లాంటి నత్తి కాదండి, అతని ఒరిజినల్ నత్తి. మీరు రండి.
బావా, నాకు మళ్ళీ అనుమానం మొదలైంది. ఒక్క నిమిషం, నాకు అనుమానం.
ఏంటి?
ఈ ఇల్లు కట్టింది నువ్వేగా?
ఆగు, ఆయన అనుమానం కరెక్టే. ఈ ఇల్లు నేను కట్టలేదండి, మేస్త్రి కూలి వాళ్ళు కట్టారు.
మరి అది నాకు తెలుసు. జోకా, ఈ ఇంటికి వేరే మతం వాళ్ళ పేరెందుకు పెట్టావు? రూమ్ జహం. ఆ మాటకు అర్థం అక్కడ అక్కడ.
నూర్ మహల్ అండి అది.
అలా చూసినా నేను చెప్పిందే కరెక్ట్ గా. ఎందుకు ముస్లిం పేరు పెట్టావు?
ఎవరు భయపడాల్సింది లేదు, ఎవరు సందేహపడాల్సిన అవసరము లేదు. ఈ ఇంటికి నేను ఎందుకు ఈ పేరు పెట్టానో తెలుసా?
ఎందుకు ఎందుకు?
అరే ఉండవయ్యా. చెప్పురా. నా ప్రియమైన భార్య చాణక్కి కానుక షాజహాన్ నూర్జహాన్కి తాజ్ మహల్ కట్టించినట్టు నూర్ మహల్ కట్టించాలనుకున్నాను. ఒక మహల్ కట్టించి దానికే నూర్ మహల్ అని పేరు పెట్టాను.
అయినా తెలుగు పేరే పెట్టి ఉండాల్సింది. వద్దులే, అలాగే ఉండు.
రే, నా మనవడిని చూసావట్రా?
ఆడించింది చాలు, పిల్లడికి గిఫ్ట్ ఏం పట్టుకొచ్చావురా?
గిఫ్ట్ ఏంటక్క గిఫ్ట్? మొత్తం ఆస్తి రాసిచ్చా. ఇదిగో డాక్యుమెంట్.
అది మా ఆస్తి, నువ్వు తెచ్చిన గిఫ్ట్ ఏది?
నువ్వు సామాన్యురాలు కాదక్క. ఇదిగోరా 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు. నాకు అనుమానం ఏంటిది బాబు 100 రూపాయలు ఇస్తే ఏడుస్తున్నాడు?
అయ్యా ఏడయ్యా నువ్వు? 100 రూపాయలు ఇస్తే ఆడికేడు తెలుస్తుంది, 10 పైసలు ఇచ్చాడు సంతోషంగా నవ్వుతాడు.
10 పైసలు ఇస్తే సంతోషంగా నవ్వుతాడా? ఏంటిది 10 పైసలు చూడగానే ఏడు పాపేశాడు?
ఏంటండి మీరు ప్రతిదానికి సందేహపడుతూ? కుర్రాడి తండ్రికి పొదుపు చేయాలి, డబ్బు ఖర్చు పెట్టకూడదని అభిప్రాయం ఉండుండొచ్చు. అదే అభిప్రాయం కుర్రాడికి కూడా వచ్చి ఉండొచ్చు కదా.
ఏంటి బ్రదరు, వీడెవరు పిల్లడు అన్నట్టుగా మాట్లాడుతున్నావు?
అయ్యో, వీడు నేను కన్నవాడు, నా పేరు నిలుపుతాడు.
పేరేంటి?
పేరు పేరు
అదే కదా, నేను వచ్చినప్పటి నుంచి గుమ్మడి పండు గుమ్మడి పండు అంటున్నాను, మీరేమో బడవని పిలుస్తున్నారు. ఇంతకీ అబ్బాయి పేరేంటలుడు?
మా
చిన్నపిల్లాన్ని మామని ఎలా పిలుస్తావు?
అదేనమ్మా, బాబు పెరిగి పెద్దవాడి ఆ తర్వాత.
పెరిగి పెద్దవాడైన తర్వాత ఎవరో వీడిని మామ అని పిలుస్తారా? ఆ లోపల మనమే పిలిస్తే పోలా?
నో నో నో, నా మనవడికి నేనే పేరు పెడతాను. ఎప్పుడైతే నా మనవడు మేడ మీద నుంచి కింద పడి బతికాడో అప్పుడే వాడికి అది పునర్జన్మ. ఆ పునర్జన్మ నా తండ్రి సుబ్రహ్మణ్యేశ్వరుడు పెట్టిన భిక్ష. అందుకనే నా మనవడి పేరు భిక్షం అని పెడుతున్నా.
అయ్యా, పిల్లాడు పుట్టగానే ఈ పేరు సూపర్ గా ఉంటుంది అనుకున్నాను.
ఎవరా అమ్మాయి చాలా ఓవరాక్షన్ చేస్తుంది?